హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం గోంగూర పచ్చడి ఎలా ఈజీగా చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. మనం ముందు ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిగడ్డను చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనకు కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అవి మగ్గాలి కొంచెం, ఒక 5 నిమిషాలు అయితే మగ్గిపోతాయి. తర్వాత మనం ఒక చిన్న టమాటా పండును కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, టమాటా పండు లేదు, నేనైతే వేసాను. మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను వేయాలి. గోంగూర వేసిన తర్వాత మనం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది, అడుగు అంటుతుంది. మనం పచ్చి వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర తుంచేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ ఉంటుంది కదా, దానికి వాటర్ పోసుకొని మగ్గనియాలి. ఒక 10 మినిట్స్ అయితే మగ్గిపోతుంది. అది చూడండి, పూర్తిగా మగ్గిపోయింది. నేనైతే మిక్సీకి వేయనండి గోంగూర చట్నీ. మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని కిందికి తీసుకోవాలి. దించుకున్న తర్వాత సరిపడా ఉప్పును వేసుకొని పప్పు గుత్తితో ఎనపాలండి. కచ్చాపచ్చా ఎనిగిపోతుంది, ఎందుకంటే బాగా మగ్గుతుంది కాబట్టి. చూడండి, చాలా ఈజీ పద్ధతిగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.